Hello viewers, welcome to Kisheel Creations. ఈ Coat 7th class చదివే పాపకి స్టిచ్ చేస్తున్నాను. 60 సెంటీమీటర్స్ క్లాత్ ఉంటే సరిపోతుందండి, కానీ ఇక్కడ 80 సెంటీమీటర్స్ క్లాత్ తీసుకున్నారు. ఫస్ట్ క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసి క్లోజ్డ్ సైడ్స్ మన వైపు పెట్టుకుని ఓపెన్ సైడ్స్ ఆపోజిట్లో ఉండేలాగా పెట్టుకోవాలి. ఈ క్లాత్ విడ్త్ వచ్చి 32 ఇంచెస్ ఉంది. క్లోజ్డ్ సైడ్ ఉన్న వైపు బ్యాక్ పార్ట్ తీసుకుని అటు సైడు ఫ్రంట్ కొలతలు పెట్టుకుందాము. ఈ కోట్కి హైట్ వచ్చి 17 ఇంచెస్, ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసి 20 ఇంచెస్ తీసుకుందాము. ఈ కోట్కి షోల్డర్ వచ్చి 5.5 ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది స్లీవ్లెస్ కదా, స్టిచ్చింగ్కి అటు సైడ్ ఒక పావు ఇంచ్, ఇటు సైడ్ ఒక పావు ఇంచ్ పోతుంది. నెక్ వచ్చి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ లోతు వచ్చి 2 ఇంచెస్ పెట్టుకుని రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ షోల్డర్ డౌన్ తీసుకుని చంక లోతు డ్రా చేసుకోవాలి. ఈ కోట్కి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. 5.5 అయితే కరెక్ట్గా ఫిట్టింగ్గా ఉంటుంది. అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవటం వలన కొంచెం ఫ్రీగా ఉంటుంది పైన వేసుకునే కోట్ కాబట్టి. ఈ కోటు చెస్ట్ సైజ్ వచ్చి 30 ఇంచెస్, కానీ నేను 32 ఇంచెస్ చెస్ట్ సైజ్ కొలతలు పెట్టుకుంటే కోట్కి కొంచెం ఫ్రీగా ఉంటుంది. అందుకని 32లో నాలుగో భాగం ఎంత వస్తుంది, 8 వస్తుంది. సో 8 పెట్టేసేసి ఒక 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం పెడుతున్నాను. కింద హిప్ దగ్గర కూడా 8 ఇంచెస్ పెట్టుకుని 2 ఇంచ్ ఖర్చు కోసం పెట్టాను. ఆర్మ్ హోల్ దగ్గర నుండి కింద హిప్ వరకు క్లాత్ ఎంత ఉందో మెజర్ చేసి దానిలో హాఫ్ దగ్గర 1 ఇంచ్ లోపలికి పెట్టుకోవాలి. కింద ఖర్చు ఎంత పెట్టామో అదే ఖర్చు ఇక్కడ కూడా పెట్టి ఈ సైడ్ పాయింట్స్ అన్ని కలిపేయాలి. ఇలా 1 ఇంచ్ లోపలికి తీయటం వలన కోట్కి మంచి షేప్ వస్తుంది. పైన చంక రౌండ్ ఫ్రెంచ్ కర్వ్ తీసుకుని డ్రా చేసుకుంటున్నాను. ఈ కోట్కి బ్యాక్ సైడ్ ఇలా డాట్స్ తీసుకోవటం వలన బ్యాక్ సైడ్ నడుం దగ్గర ఎక్కువ లూజ్ లేకుండా ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఇక్కడ నేను 7 ఇంచెస్ హైట్కి డాట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి చూడండి, షోల్డర్ వచ్చి 6 ఇంచెస్, నెక్ వచ్చేసి 3 ఇంచెస్, ఆర్మ్ హోల్కి వచ్చి 6 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుకి 2 ఇంచెస్ తీసుకున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకుందాము. ఈ ఫస్ట్ రా ఎడ్జ్కి ఒక లైన్ డ్రా చేసేసుకుని దానిపైన ఒక హాఫ్ ఇంచ్కి క్లాత్ వదిలి మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ హాఫ్ ఇంచ్ దగ్గర మనకి బటన్స్ ప్లాకెట్ వస్తుంది. అది స్టిచ్ చేయటానికి కోసం హాఫ్ ఇంచ్ వదిలేయాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసి ఈ క్లాత్ పైన పెట్టి అవుటర్ లైన్ డ్రా చేసి కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మళ్ళీ బాగా అర్థమవుతుందని మళ్ళీ మెజర్మెంట్స్ పెట్టి చూపిస్తున్నాను. హైట్ వచ్చి 20 ఇంచెస్, షోల్డర్ వచ్చి 6 ఇంచెస్, నెక్ వచ్చి 3 ఇంచెస్, ఆర్మ్ హోల్ 6 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్కి చంక డౌన్. సేమ్ యాజ్ it ఈస్గా అవే తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ మట్టికి నేను బ్యాక్ సైడ్ 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్ వీ నెక్ షేప్లో తీసుకోవాలి. కొంచెం కర్వ్డ్ వీ నెక్ తీసుకోవాలి. దానికి నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. దీనిలో ఆ 7 ఇంచెస్ బాక్స్ తీసేసుకుని దాని లోపల ఈ కర్వ్డ్ వీ నెక్ డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ హోల్కి బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. అప్పుడు చంక దగ్గర కొంచెం ముడతలు లేకుండా ఉంటుంది. సేమ్ అదే చెస్ట్ సైజు 8 ఇంచెస్, 2 ఇంచెస్ అలానే తీసేసుకుందాము. నేను ఈ వీడియోలో ఓన్లీ కటింగ్ చూపిస్తున్నానండి. స్టిచ్చింగ్ ఆల్రెడీ చేసిన వీడియో ఉంది, నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సేమ్ అదే మెథడ్లో అలానే ఫాలో అయిపోండి. ఈ కింద కూడా 8 ఇంచెస్, 2 ఇంచెస్ అలానే తీసేసుకుని సేమ్ సైడ్స్ కూడా బ్యాక్ పార్ట్లో లానే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మటుకి ఒక చిన్న చేంజ్ వస్తుంది. ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ సైడు ఒక 2 ఇంచెస్కి క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. పైకి 2 ఇంచెస్, కింద 2 ఇంచెస్కి ఇలా క్రాస్ లైన్ డ్రా చేయాలి. ఇలా చేయటం వల్ల కొంచెం కోటుకి షేప్ వస్తుంది. ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్కి డాట్ తీసుకుంటే ఫిట్టింగ్ బాగానే ఉంటుంది, కానీ ఈ కోట్కి లుక్ బాగా రాదు. అందుకే నేను ఫ్రంట్ పార్ట్కి డాట్ తీసుకోనండి.
స్టిచ్చింగ్ సేమ్ నేను ఇంతకు ముందు వీడియోలో చూపించినట్టుగానే స్టిచ్ చేసుకోవాలి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇక్కడ మనం ఫ్రంట్ దగ్గర యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అటు సైడ్ కొంచెం క్రాస్ పీస్ కావాలి, ఆ క్రాస్ పీస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.